నమస్తే అందరికీ. మీ అందరి కోసం స్వచ్ఛమైన వంట నూనె గురించి వివరాలు.
నమస్తే అండి, నా పేరు Swetha.
నమస్తే అండి, నా పేరు Sony.
Welcome to Sv Nutri express health hub అండి. మాది ప్యూర్లీ Cold Pressed Oils అండి. డైరెక్ట్లీ సీడ్ నుంచి తీస్తామండి మేము ఆయిల్స్. మా location వచ్చేసి Adibatla police station exactly opposite ఉంటుందండి Adibatla. మీకు ఇక్కడ రాగానే డైరెక్షన్స్ కూడా కనిపిస్తాయి. మా దగ్గర four types of oils available ఉన్నాయండి ప్రస్తుతానికి.
కుసుమ నూనె, కురుడి కొబ్బరి నూనె, నువ్వుల నూనె, పల్లి నూనె అండి.
మా దగ్గర అవైలబుల్ ఉన్న కుసుమలు ఇవ్వండి. ఇవి మధ్యప్రదేశ్ ఆర్ మహారాష్ట్ర నుంచి తీసుకొస్తామండి. సార్టెడ్ సీడ్స్ ఉంటాయి ఇవి. దీంట్లో నుంచి తీసిన ఆయిల్ ఇలా వస్తుందండి. కొబ్బరి అయితే కురుడి కొబ్బరి అండి. ఇది కంప్లీట్లీ సన్ డ్రైడ్ అండి. ఇది బయట అయితే సల్ఫర్ డ్రైడ్ దొరుకుతాయి, కానీ మేము సన్ డ్రైడే తీసుకొస్తాము. ఇలా హోల్గా ఉంటుందండి ఇది. మేము టూ వేరియంట్స్లో ఇస్తున్నామండి, గ్లాస్ బాటిల్స్ ఇంకా పెట్ బాటిల్స్ అండి. సో మేము షిప్ కూడా చేస్తాము. మీరు డైరెక్ట్ ఇన్ స్టోర్ అయినా రావచ్చు మీరు, లేకపోతే మేము షిప్ చేయమంటే షిప్ షిప్ కూడా చేస్తామండి. షిప్పింగ్ అయితే ఇలా పంపిస్తామండి మేము. గ్లాస్ బాటిల్స్ అయితే ఇలా పంపిస్తాము, పెట్ బాటిల్స్ అయితే ఇలా వస్తుందండి. ఇలా మేము ఇలా ప్యాక్ చేసి పంపిస్తామండి. మీకు గ్లాస్ బాటిల్స్ అయితే ఇలా పంపిస్తామండి షిప్పింగ్కి. మీకు completely pure and sealed bottles వస్తాయి ఇవి, ఇలా వస్తాయండి. మాది ఎఫ్ఎస్ఎస్ఐ అప్రూవ్డ్ ప్రోడక్ట్ అండి. మేము అక్రాస్ India డెలివర్ చేస్తామండి. మీరు ఆర్డర్ చేయాలనుకుంటే కాల్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్ అయినా చేయొచ్చండి. మా ప్రోడక్ట్స్ చెన్నై, బెంగళూరు, ముంబై, పూణే ఈ ఏరియాస్కి వెళ్తున్నాయండి. మా ప్యాకింగ్ హాఫ్ లీటర్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ లీటర్స్ వరకు అవైలబుల్ ఉందండి. Thank you so much అండి. Please visit our store.
Thank you so much అండి. తప్పకుండా మా స్టోర్కి విజిట్ చేయండి.